దేవుని యొక్క ఉగ్రత మనుషుల మధ్య ప్రభావవంతంగా కనపరచబడడానికే కారణం కావచ్చు. అందులో ప్రధానమైనది ఏంటంటే వారు సృష్టికర్తను మరిచిపోవటం. సృష్టికర్తను మరిచి వారు సృష్టమును పూజించటం, అనగా చేయబడినటువంటి ఏదైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులను సేవించడం ద్వారా వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి తప్పుదం. రెండోది ఏంటంటే దేవుని స్వరూపాన్ని మార్చటం. దేవుని యొక్క రూపం, దేవుడు ఆత్మ సంబంధమైన వాడు, ఆయన ఎవరికి అగుపడేవాడు కాదు భౌతికంగా. అయితే వీళ్ళు భౌతికమైనటువంటి వస్తువుల్లోనికి అనగా మనుషుల యొక్క రూపంలోనికి మార్చుకుని ఆ మనుషుల రూపంలో ఉన్నటువంటి వ్యక్తులను దేవుళ్ళుగా ప్రస్తావించడం ద్వారా వారు రెండో తప్పిదాన్ని చేశారు. ఇక మూడో తప్పిదాన్ని చూస్తే వారంతటితో విడిచిపెట్టకుండా ఇతర జీవుల యొక్క రూపంలోను కూడా మార్చుకోవడం జరిగింది. మనం ఆల్రెడీ ఇప్పటి వరకు ఆ వచనాన్ని మనం చదవడం జరిగింది. 23వ వచనంలో వారు అక్షయుడగు దేవుని మహిమను, అంటే క్షయము కానటువంటి దేవుని యొక్క మహిమను క్షయమైపోయేటువంటి మనుషుల యొక్క చతుష్పాద జంతువుల యొక్క రూపంలోనికి మార్చి దేవునికి కోపం రప్పించారని పౌలు తెలియచేయడం జరిగింది.